హలో అండి, నా పేరు లక్ష్మి. luckky krish audio నవల్స్కి స్వాగతం. ముందుగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నవల పేరు మనసు మాట వినదు. రచన శ్రీమతి కళ్యాణి సోమరాజు గారు. మనసు మాట వినదు నవల చివరి భాగం. భార్గవిని చూడగానే సూర్య తల్లిదండ్రుల మొహంలో ముందర దుఃఖం, తర్వాత ఆనందం ఒకదాని తర్వాత ఒకటి తరుముకుంటూ వచ్చాయి. నిన్ను చూస్తుంటే మా గీతని చూసినట్లే ఉంది, భార్గవిని దగ్గరికి తీసుకుంటూ అంది మహాలక్ష్మి సూర్య తల్లి. ఏమిటమ్మా ఇలా అయిపోయారు, ఆరోగ్యం బాగాలేదా? మహాలక్ష్మి నవ్వి, మాకేం బాగానే ఉన్నాం, అన్ని టెస్టులు అయ్యాయి, నార్మల్గానే ఉన్నాయి. మిమ్మల్ని చూస్తుంటే మాత్రం అలా అనిపించడం లేదమ్మా, నాన్నగారు బాగా చిక్కిపోయారు. అయినా సూర్యని ఒంటరిగా వదిలేసి మీరెందుకు అక్కడ దూరంగా ఆ పల్లెటూళ్ళలో? భార్గవి అభిమానంగా మందలింపుగా అంది. ఈ వయసులో వాడికి కావాల్సింది వాడి భార్యా పిల్లలు, మాకు వాడి సంతోషం. అది ఇక్కడ దొరకటం లేదు, అందుకని దూరంగా వెళ్ళాం. ఎప్పుడైనా వాడు మారి పెళ్లి చేసుకుంటే ఆనందిద్దాం అనుకున్నాం, కానీ అది జరిగే పనిలా కనిపించటం లేదు. సూర్య లేచి వెళ్ళి వంటింట్లో వాసుకి అందరికీ జ్యూస్ కలిపి తీసుకురమ్మన్నాడు. పెళ్లి విషయం ఎత్తితే ఇలా పారిపోతాడు భార్గవి. నువ్వైనా చెప్పు వాడిని మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోమని. ఆ అన్నట్టు అమ్మాయి అంటే గుర్తుకు వచ్చింది. ఎవరో కావ్య అని 4-5 రోజులు ఇంట్లో ఉందట. వంటలు కూడా తనే చేసిందట. ఆ అమ్మాయి ఎవరో చెప్పమంటే వాడికి చాలా కోపం వచ్చింది. నేనేదో వాడిని అపార్థం చేసుకున్నట్టు అర్థం చేసుకున్నాడు. గంటసేపు ఈ కబుర్లు ఆ కబుర్లు చెప్పుకున్నాక ఇంటికి వెళ్ళడానికి లేచింది భార్గవి. నేను దింపుతాను ఉండక్క అని సూర్య అనటంతో భార్గవి ఆగిపోయింది. భార్గవి అంతకుముందు ఏ ఆటోలోనో వెళ్ళిపోవచ్చులే అనుకుంది. కానీ సూర్యతో విడిగా మాట్లాడాలని ఆమెకు ఆతృతగా ఉంది. కావ్య మీ ఇంట్లో వచ్చి ఉన్నదా? కావ్య కారులో కూర్చోగానే అడిగింది భార్గవి. మొదటి సూర్య పట్టించుకోనట్లు కారు స్టార్ట్ చేశాడు. సూర్య, నిన్నే అడుగుతున్నాను. అమ్మ ఏదో పెద్ద విషయం చేసి నీతో చెప్పిందేమో. కావ్య సడన్గా సిక్ అయ్యి మా ఇంటికి రావాల్సి వచ్చింది. అంతే, దాని గురించి ఎక్కువ ఆలోచించకు. చిత్రంగా ఉంది. ఏ విషయం కావ్య మాతో దాచదు. ఈ విషయం గురించి అసలు చెప్పలేదు ఆలోచిస్తూ అంది భార్గవి. మీరు అనవసరంగా కంగారు పడి వచ్చేస్తారేమో అని. అవునులే, వాళ్ళ అన్నయ్య వచ్చినా వస్తాడు. నాడు బ్రేక్ఫాస్ట్ అయ్యాక భర్తను తీసుకుని బయటకు వెళ్ళింది భార్గవి. వెళ్లే ముందర ఆడపడుచుని పిలిచి, కావ్య, నేను మీ అన్నయ్య మౌళి వాళ్ళింటికి వెళుతున్నాం. వాళ్ళు నిన్ను చూడటానికి వస్తారంటే ఇక్కడికి వస్తాము అందరం కలిసి. నువ్వు రెడీగా ఉండు, మేము వచ్చే ముందు ఫోన్ చేస్తాను. నీ బెడ్ మీద పెట్టిన లైట్ ఎల్లో పట్టుచీర, దాని మీద పగడాల సెట్టు అన్నీ అక్కడే పెట్టాను. రెడీ అవ్వు. తాంబూలాలు కూడా ఈరోజే అయిపోతే ఇక పెళ్లి ముహూర్తాలు పెట్టుకోవటమే. చకచకా చెప్పకపోతుంటే బొమ్మలా నిలబడిపోయింది కావ్య. భార్గవి, కావ్యని కంగారు పెట్టక మౌళితో నీ పెళ్లి ఖాయం చేయడానికి వెళుతున్నాం. వాళ్ళు నిన్ను చూడాలంటే మన ఇంటికి తీసుకువస్తాం అంతే, చెల్లెల్ని ఆపేక్షగా చూస్తూ అన్నాడు శశాంక్. అలాగే అన్నయ్య, రెడీ అవ్వు, మీ వయసు అమ్మాయిలు అలంకరించుకోవడానికి ఎక్కువ టైం ఇవ్వాలి అంటూ భార్గవి వెళ్ళిపోయింది. ఒంటరిగా మిగిలిపోయిన కావ్యకు ఒక్కసారి వాస్తవంగా జరుగుతున్న తతంగం గుర్తుకు వచ్చింది. నిన్నటి వరకు మనసులో లేని ఒక పురుషుడు భర్త అనే హోదాలో తన జీవితంలోకి రాబోతున్నాడు. అందుకు అన్ని విధాల అంగీకారాన్ని అన్నయ్యకి ముందుగానే ఇచ్చేసింది. మాట ఇచ్చేటప్పుడు కానీ ఆ తర్వాత కానీ పెళ్లి గురించి తను సీరియస్గా ఆలోచించలేదు. అందరి జీవితాల్లో పెళ్లి ఎంత సర్వసాధారణంగా జరిగిపోతుందో తన లైఫ్లోనూ అంతే. దానికి ఒక ప్రయత్నం చేయాలని అనుకోలేదు. కానీ ఇప్పుడు జరుగుతున్నవేవి తన మనసు ఆనందాన్ని ఏమాత్రం నింపటం లేదు. కారణం, తన మనసు పెళ్లికి రెడీ అవ్వలేదు. లేకపోతే మౌళి మీద ప్రేమ అనే భావం కలగకపోవడమా? ఆలోచిస్తూ షాంపూ చేసింది. జుట్టు ఆరబెట్టుకుంటూ, చీర కట్టుకుంటూ, నగలు అలంకరించుకుంటూ ఆలోచిస్తూనే ఉంది. రూపం ఇవ్వని ఆలోచనలు, పరిష్కారం చెప్పని ఆలోచనలు. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. అన్నయ్య వదిన వెళ్ళి గంట అయిందేమో, అంతలోనే వచ్చేశారా అనుకుంటూ అద్దంలో ఒకసారి తనను చూసుకుని హడావుడిగా వచ్చి తలుపు తీసింది. ఎదురుగా సూర్య ఎప్పటిలా చిరునవ్వుతో. ఎందుకో సూర్యని చూడకుండా ఉండాలని అంతకు ముందే మనసులో నిశ్చయించుకుందేమో కావ్య. నవ్వుతూ మనస్ఫూర్తిగా లోపలికి ఆహ్వానించలేదు. అయినా అతను అవేమీ పట్టించుకునే స్థితిలో లేడు. ఆమెను దాటుకుంటూ లోపలికి వచ్చాడు. మీరేమిటి ఇంత పొద్దున్నే? ఆఫీస్ లేదా? ఆదివారం మర్చిపోయారా? మీరు అప్సరస్లా రెడీ అయ్యారు, పెళ్లివారి కోసమా? కావ్యకి సూర్య త్వరగా వెళ్ళిపోతే బాగుండును అనుకుంటూ అతను వేసిన జోక్కి సీరియస్గా చూసింది. ఏమిటంత కోపం? హాయిగా పెళ్లి చేసుకోబోతున్నారు. ఇంతకీ నీ రీసెర్చ్ ఇంతటితో ఆపేస్తారా? పాపం మీ గైడ్కి ప్రేమలో పడను, పెళ్లి చేసుకోను అంటూ చాలా మాటలు ఇచ్చారు, వాగ్దానాలు చేశారు. ప్లీజ్ సూర్య, నన్ను హేళన చేయకండి. నాకు అన్నయ్యకిచ్చిన మాటే ముఖ్యం, ఆ తర్వాతే ఎవరైనా. ఓకే, అయితే మీ మనసు చెప్పే మాట ఏమీ లేదా? కావ్య చికాకుగా చూసింది. మీరేమిటి కొత్తగా నా మనసు గురించి మాట్లాడుతున్నారు? అయినా ఆడపిల్లల మీద మీ అభిప్రాయం మారుతుందా? అలాగే అనుకోండి కావ్య, నన్ను పెళ్లి చేసుకుంటారా? తాను తెచ్చిన ఎర్ర గులాబీ ముందుకు చాచి రొమాంటిక్గా అన్నాడు సూర్య. కావ్య బిత్తరపోయింది. అసలే ఆమె మనసు రకరకాల ఆలోచనలతో అలసిపోతుంది. దానికి తోడు ఈ ఉపద్రవం ఏమిటి? సూర్యవంక అలాగే చూస్తూ నోట మాట రానట్టు ఉండిపోయింది.
ఈ కనిపిస్తున్నది, తను వింటున్నది అతని మనసు చప్పుడా? తన మనసు కూడా ఇదే రాగం పాడుతోందా? అయితే అన్నయ్య మాట ఏమవుతుంది? పెళ్లివారిని తీసుకురావడానికి బయటికి వెళ్ళిన వాడిని తను వెనక్కి ఎలా తీసుకురాగలదు? ఇదంతా జరగదని తెలిసి సూర్యని తను ఏ పరిస్థితుల్లోనూ అంగీకరించలేదు. ఒక ఆడపిల్ల అతని జీవితంలోకి వచ్చి అల్లకల్లోలం చేస్తే తను అతని కోరికను కాదని విచ్ఛిన్నం చేయబోతోందా? సూర్య లాంటి వ్యక్తిని కాదనడానికి కూడా ధైర్యం చాలటం లేదు. కావ్య, నాకు అవునని కాదని చెప్పడానికి ఏమిటి ఇంత ఆలోచిస్తున్నారు? నేను శివాని చెప్పినట్లు బ్యాడ్ హస్బెండ్ని అని భయపడుతున్నారా? లేదు లేదు, మీరేమిటో నాకు తెలుసు. కానీ నేనున్న పరిస్థితుల్లో ఎస్ చెప్పలేను. అయినా ఇంత ఆలస్యంగా ఈ నిర్ణయం తీసుకున్నారేమిటి? మీకు నా గతం తెలిసాక నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడతారని ఎలా అనుకోను? ఒక అమ్మాయి విసిరిపారేసిన వస్తువుని ఆప్యాయంగా మీరు దగ్గరకు తీసుకుంటారని నేనెలా అనుకోను? ఒకరి పట్ల విఫలమయ్యాక ఏదో సంకోచం నన్ను మీకు చాలా దూరంగా నిలబెట్టింది. ఇప్పుడు కూడా మీ వదిన చొరవ చేసుకొని మనిద్దరి మనస్థితిని కనిపెట్టి మీ అన్నయ్య గారిని ఒప్పించాక నేను ఈ చొరవ చూపించాను. కావ్యకి ఒక్కసారి అనుమానాలు భయాలు అన్నీ మబ్బుల్లా కరిగిపోయాయి. అంటే మా అన్నయ్య వదిన మీతో మాట్లాడారా? అన్నయ్య కూడా మిమ్మల్ని అంగీకరించాడా? ఓహ్, ఇంత హాయిగా ఉందో. ఆ విషయం ముందరే చెప్పొచ్చు కదా. అతని చేతిలో నుంచి గులాబీ అందుకుంటూ అంది. మీ అన్నయ్య ఒప్పుకున్నారు కాబట్టి నన్ను పెళ్లి చేసుకునేందుకు అంగీకరించావా? నీ మనసులో ఎప్పుడూ ఈ తలపే రాలేదా? సూర్య, అలా ఆలోచించడానికి నాకు ఉన్న అర్హత ఏమిటి? మీరా కుబేరులు, నేను మామూలు మిడిల్ క్లాస్ అమ్మాయిని. మీరేమో మన్మథులు, నేనేమో సామాన్యమైన ఆడపిల్లను. అయినా మీకు తెలుసు నా మనసంతా ఆక్రమించింది కేవలం నా చదువే అని. ఇప్పుడు కూడా నాకేమిటో నమ్మకం కలగటం లేదు. కలలా అనిపిస్తుంది. కళ్ళు మూసుకుంటే మీరెక్కడ మాయమవుతారో అని భయంగా ఉంది. నాదొక చిన్న రిక్వెస్ట్. ఇద్దరూ స్థిమితంగా కూర్చున్నాక అన్నాడు సూర్య. ఏమిటది? ఏ చిన్న మనస్పర్ధలు రాకుండా జీవితం గడవదు. అలాంటప్పుడు ఎలాంటి పరిస్థితుల్లోనూ నన్ను వదిలిపెట్టనని నాకు డైవర్స్. కావ్య గట్టిగా అతని నోరు మూసేసింది. నేను ఏదైనా బాధ్యతగా తీసుకుంటే ఎప్పటికీ వదలనని మీకు తెలిసే ఉండాలి. ఒకవేళ మీకు నా మీద ప్రేమ పోయి వెళ్ళిపోమ్మన్నా మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను. దానికి మనిద్దరం చేయవలసింది ఒకటే. నన్ను బాధించే నిర్ణయాలు మీరు తీసుకోవద్దు. మీకు ఇష్టం లేని పనులు నేను చెయ్యను. చూద్దాం మనం ఎలా కలిసి ఉండము. సూర్య చేతిని తన చేతుల్లోకి ఆత్మీయంగా తీసుకుంటూ అంది కావ్య. మీరు పక్కన లేకపోతే ఈ జీవితం అసంపూర్తిగానే ఉంటుంది కావ్య. ఖాళీగా ఉన్న మా జీవితాలను అలంకరించేది మీరే కదా. అర్ధనారీశ్వర తత్వంలో ప్రపంచానికి చాటి చెప్పింది అదే. నా ధర్మం నేను నిర్వర్తించడానికి నేను ప్రయత్నిస్తాను. ఎప్పుడైనా నా మూలంగా నువ్వు హర్ట్ అయితే మాత్రం వెంటనే నన్ను నిలదీయి. మనసులో పెట్టుకొని మనస్పర్ధలకు దారి తీయనీయకు. అంతే నా అభ్యర్థన.
మీరు ఈ పెళ్లికి సంతోషం కంటే భయం ఎక్కువ చూపిస్తున్నారు. నిజమే, నీకు దూరం అవటం నేను ఇంక భరించలేను. అందుకని ఇంత ఎక్కువ చెప్తున్నానేమో. సరే, ఒక్కసారి వెనక్కి తిరుగు. ఎందుకు? సూర్య నవ్వి ఆ రోజు దోహలో కొన్న కే అన్న రవ్వల లాకెట్ చైన్ తీసి ఆమెకు చూపించాడు. అంటే మీరు ముందే ఊహించుకున్నారా? వెనక్కు తిరిగాక అంది కావ్య. లేదు, మీ పెళ్లికి గిఫ్ట్ కింద కొన్నాను. కానీ నాకే మీ మెడలో వేసే అదృష్టం కలుగుతుందని అనుకోలేదు. భగవంతుడు నాకు ఇచ్చిన సర్ప్రైజ్వి నువ్వు. మీరు దేవుడిని నమ్మరుగా, ఇంట్లో ఒక్క దేవుడు కూడా లేడు. నువ్వు వచ్చాక గుడి కట్టిద్దువు గాని అంటూ నవ్వాడు సూర్య. వారం రోజుల తర్వాత భార్గవి శశాంక్కి సెండాఫ్ చెప్పడానికి ఎయిర్పోర్ట్కి వెళ్లారు సూర్య కావ్య. పెళ్లి ముహూర్తం నెల రోజుల తర్వాత కుదిరింది. అంతవరకు ఉండటానికి శశాంక్కి భార్గవికి కుదరదు. ఈలోగా పెళ్లి పనులు సూర్య చేయించేలా, పెళ్లికి 4 రోజుల ముందర భార్గవి శశాంక్ వచ్చేలా నిర్ణయించుకున్నారు. శశాంక్ని వదలకుండా అతన్ని అంటుకుని కూర్చుంది కావ్య. కావ్య, భార్గవి నీ గురించి చెప్పకపోతే నా మూలంగా నీ జీవితానికి అన్యాయం జరిగిపోయేది. నా దగ్గర ఎందుకంత ముఖ్యమైన విషయాన్ని దాచావు? గొంతు గంభీరంగా ఉంది. లేదన్నయ్య, నేనేం దాచాలని అనుకోలేదు. నా మనసు నాకే చెప్పలేదు చిన్నగా అంది. అక్కడున్న మిగిలిన ఇద్దరికీ కూడా కావ్య అన్న మాటలు వినిపించి నవ్వుకున్నారు. సూర్య నిన్ను బాగా చూసుకుంటాడు, ఆ నమ్మకం కలిగింది. ఇప్పుడు చెప్పు, are you happy? Kavya నవ్వుతూ సిగ్గుపడింది. సూర్య కావ్యల పెళ్లి పల్లెటూళ్ళలో చేయడానికి నిశ్చయించాడు సూర్య. అది కాబోయే కోడలి కోరికని తెలిసి అత్తమామలు చాలా సంతోషించారు. అంతేకాదు, కావ్య కోరుకున్నట్లే పచ్చని తోటల్లో వేశారు తాటాకుల పందిరి. మామిడాకుల తోరణాలు, బంతిపూల ముస్తాబులు, వంటవాళ్ల హడావిడులు, అరిటాకుల మీద వడ్డనలు. పెళ్లికి వచ్చిన వారంతా సూర్యవైపు బంధువులే. అప్పటికే కావ్య కొంతమంది అక్క అని, వదిన అని రకరకాల పలకరింపులతో కావ్య మనసును గెలుచుకుంటున్నారు. కావ్య మనసులోనే సూర్యకి కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. అంతేకాదు, పెళ్లి ఏర్పాట్లన్నీ ఘనంగా చేయించటం కంటే కావ్యకి ఎలా చేస్తే నచ్చుతుందో అలాగే చేస్తున్నాడు. ఆడపిల్ల వాళ్ళు అతిథులయ్యారు. శశాంక్ చెల్లెలి అదృష్టానికి తృప్తిపడ్డాడు. పెళ్లి రోజున సంధ్య, రూప, జ్యోతి, స్వాతి అందరూ కలిసి రావటంతో కావ్య మనసు సంతోషంతో గంతులు వేసింది. సూర్యని పిలిచి వారిని పేరు పేరున అందరికీ పరిచయం చేసింది. నేను మీ ఫ్రెండ్స్ని ఎవరినీ మర్చిపోలేదు. ఆ రోజు నన్ను మీరందరూ కలిసి వాయించేశారు కదా, మర్చిపోగలనా? సూర్య, ఆ రోజు మీరు మాకందరికీ హీరోలా కనిపించారు. మీ కావ్య మిమ్మల్ని విలన్ అనుకుంది అంది సంధ్య ఆనాటి విషయాలు గుర్తు చేసుకుంటూ. పోన్లేండి, భవిష్యత్తులో ఎలాగూ ఆవిడ తిట్టాలి, నేను పడాలి అన్నాడు సూర్య నవ్వేస్తూ. ఆ తర్వాత పెళ్లికి వచ్చిన తన ఫ్రెండ్స్ని పరిచయం చేశాడు కావ్యకి. ఇతను గుర్తున్నాడా అంటూ కావ్య వైపు చూశాడు. అర్జున్, robotics professor. మీకిద్దరికీ పరిచయం ఉందా ఇంతకు ముందే?
డెట్రాయిట్లో ఇద్దరం కలిసే ఉండేవాళ్ళం. వీడే ఒక విధంగా మన పెళ్ళికి పూర్తి ఎంకరేజ్మెంట్. అర్థం కాలేదు కావ్యకు. నేను నీ గురించి అర్జున్కి మెయిల్స్ ఇస్తుండేవాడిని. నేను టెక్సాస్లో చూశాక నన్ను ఎటువంటి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దని ఎన్నోసార్లు నన్ను ప్రోత్సహించాడు. సూర్య స్నేహితుడి గురించి చెప్తుంటే కావ్య గౌరవంగా చూసింది అతని వంక. Thanks Arjun మనస్ఫూర్తిగా అంది. సంవత్సరం తర్వాత ఈ ఏడాది ప్రపంచంలో ఏం జరిగాయో తెలియదు కానీ కావ్య జీవితంలో మాత్రం చాలా సంఘటనలు చోటు చేసుకున్నాయి. అత్తమామల్ని ఒప్పించి తమతో పాటు ఉండేలా చేసింది. అత్తగారికి తనకు కలిసి వచ్చేలా దేవుడి గదిని అద్భుతంగా అమర్చింది. ఆ రోజు ఆమె చిరకాల వాంఛ తీరబోతుంది. ఆమె డిసర్టేషన్కి డాక్టరేట్ అందుకోబోతుంది. ఆ సంబరం చూడటానికి ఆమె వైపు నుంచి శశాంక్, భార్గవి వస్తే సూర్య వైపు నుంచి అతని తల్లిదండ్రులే కాకుండా అతని ఆఫీస్ స్టాఫ్ కూడా వచ్చారు. మొత్తానికి మీ శిష్యురాలు ప్రేమలో పడి పెళ్లి చేసుకొని ఇప్పుడు సీమంతానికి సిద్ధమవుతూ డాక్టరేట్ అందుకోబోతుంది సీత భర్తతో నవ్వుతూ అంటుంది. మోహన్ రావు శిష్యురాలి వైపు గర్వంగా చూస్తూ, ఆడపిల్లలు అనుకుంటే ఇలాంటి పరిస్థితుల్లో అయినా అనుకున్నది సాధిస్తారు సీత అన్నారు. సూర్య కావ్యని మెల్లగా నడిపించుకుంటూ స్టేజ్ మీదకి తీసుకెళ్ళాడు. తన వంశాంకురాన్ని అందివ్వబోతున్న భార్య మీద ఎనలేని గౌరవం సూర్యకి. మాతృత్వం కంటే ముందు డాక్టరేట్ సొంతం చేసుకుంది కావ్య కరతాళ ధ్వనుల మధ్య. ఈ నవల ఇంతటితో అయిపోయింది. Thank you.